ఉదయం అవగానే లక్ష్మీ జున్ను ఇద్దరు స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటే లక్ష్మీ లక్కీ జున్ను రెడీ అయిపోయారా, స్కూల్కి వెళ్ళాలి కానివ్వండి కానివ్వండి అని లక్ష్మి లంచ్ బ్యాగులు పట్టుకొని వచ్చి తొందర పెడుతూ ఉంటుంది. అమ్మ మేము స్కూల్కి వెళ్ళాలంటే నలుగురు రెడీ అవ్వాలి అని లక్కీ చెప్తూ ఉంటుంది. నలుగురా, ఎవరు వాళ్ళు అని లక్ష్మి షాకింగ్గా అడుగుతూ ఉంటే మేమిద్దరం మీరిద్దరు, ఏంటమ్మా మర్చిపోయావా, ఈ రోజు నుంచి నువ్వు నాన్న ఇద్దరూ కలిసి మమ్మల్ని స్కూల్లో వదిలేస్తామని చెప్పారు కదా అని లక్కీ జున్ను అడుగుతూ ఉంటే అప్పుడే మిత్ర అక్కడికి వచ్చి అవును చెప్పాం కదా, నేను రెడీ అయిపోయాను, లక్ష్మి నువ్వు రెడీ అయిపోయావా అని మిత్ర అడుగుతూ ఉంటాడు. దూరం నుంచి మనీషా దేవయాని ఇదంతా గమనించుకుంటూ ఉంటారు. అప్పుడే లక్ష్మి మిత్ర ముఖంపై ఉన్న కుంకుమ బొట్టుని తదేకంగా చూస్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మి, నేను పెట్టుకున్న కుంకుమ బొట్టును చూస్తున్నావా? ఈరోజు ఆంజనేయ స్వామి పూజ చేసి అమ్మ నాకు ఈ బొట్టు పెట్టింది అని మిత్ర చెప్పడంతో చాలా బాగుందండి అని లక్ష్మి అంటుంది. అవును నాన్న, నీకు ఆ బొట్టు పెట్టుకుని ఉంటే చాలా బాగుంది, మేము కూడా పెట్టుకుంటాము నాన్నమ్మ దగ్గరికి వెళ్ళి అని పిల్లలిద్దరూ వెళ్తారు. ఏమండి నేను కూడా పెట్టించుకుంటూ వస్తాను అని లక్ష్మి వెళ్తూ ఉంటే చూడు లక్ష్మి, కుంకుమ బొట్టు పెట్టుకోవడానికి నువ్వు అక్కడి వరకు వెళ్ళటం ఎందుకు అని మిత్ర అంటాడు. నేను వెళ్ళక ఆ కుంకుమ ఇక్కడికి వస్తుందా ఏంటి అని లక్ష్మి అంటుంది. నేనున్నాను కదా లక్ష్మి అని మిత్ర తన ముఖాన్ని లక్ష్మి ముఖానికి ఆనించి కుంకుమ బొట్టుని లక్ష్మికి పెడుతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న మనీషా దేవయాని కోపంతో రగిలిపోతూ ఉంటారు. చూసావా మనీషా, నిన్న రాత్రి నీకు ఆ లక్ష్మి చుక్కలు చూపించి ఇప్పుడు మిత్రతో ఎలా ఎంజాయ్ చేస్తుందో అని అంటే, అవునంటే మిత్ర నాతో టచ్ మీ నాట్గా ఉంటూ ఉదయం అవ్వగానే లక్ష్మితో లవర్ బాయ్లా ఇలా మాట్లాడుతున్నాడో చూడు అని మనీషా అంటూ ఉంటుంది. అసలు లక్ష్మిపై ఉన్న ప్రేమలో ఒక పావు వంతు ప్రేమ నీపై ఉన్నా కూడా మిత్ర నీతో క్లోజ్గా మూవ్ అవుతాడు. అసలు నీపై మిత్రకి ప్రేమే లేకపోతే ఎలా మనీషా అని దేవయాని అంటుంది. అప్పుడే పిల్లలు అక్కడికి వచ్చి మేము పెట్టించుకున్నాము అమ్మ, నువ్వేంటి నీ నుదుటిపై బొట్టు ఎలా వచ్చింది కుంకుమ బొట్టు అని అడుగుతూ ఉంటే, ఓ నువ్వు కూడా పెట్టించుకున్నావా అని జున్ను అంటూ ఉంటాడు. లేదు జున్ను, ఇది నాన్న పెట్టిన బొట్టు అని లక్కీ అంటుంది. అంతే కదా నాన్న అని లక్కీ అడుగుతూ ఉంటే లక్ష్మీ మిత్ర ఇద్దరూ తలదించుకొని సిగ్గుపడుతూ ఉంటారు. అప్పుడే జున్ను, నాన్న అమ్మకి ఇంకోటి తక్కువైంది, అది నువ్వే పెట్టాలి, అదేంటంటే పువ్వు అని పిల్లలు చెప్తూ ఉంటారు. అవును పెట్టండి నాన్న అని లక్కీ చెప్తూ ఉంటే లక్కీ అని లక్ష్మి మెల్లగా పిలుస్తూ ఉంటుంది. కావాలంటే మేము కళ్ళు మూసుకుంటాం, మీరు పెట్టండి నాన్న అని పిల్లలు చెప్తూ ఉంటారు. లక్కీ కళ్ళు మూసుకో అని పిల్లలిద్దరూ కళ్ళు మూసుకొని ఉంటే అప్పుడే మిత్ర అక్కడ ఉన్న రోజా పువ్వుని చేతిలోకి తీసుకుంటాడు. పెద్దలు 6 ఆకులు చదివితే వీళ్ళు 10 ఆకులు చదివినట్లు సరిపోయారు. అయినా కూడా మిత్ర రోజా పువ్వు చేతిలోకి తీసుకున్నాడేంటి, కొంప తీసి లక్ష్మికి ప్రపోజ్ చేస్తాడా ఏంటి అని దేవయాని అంటే, మీరు అలా అనకండి ఆంటీ, నాకు వామిటింగ్ అయ్యేలా ఉంది అని మనీషా అంటే, ఏ రాత్రి అయింది సరిపోలేదా అని దేవయాని అంటుంది.
కానివ్వండి నాన్న, మేము కళ్ళు మూసుకున్నాం అని లక్కీ జున్ను కళ్ళు మూసుకొని దొంగ చూపులు చూస్తూ ఉంటారు. ఇక మిత్ర చాలా ప్రేమగా లక్ష్మి తలలో పువ్వు పెడుతూ ఉంటే లక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అయిందా నాన్న అని అడగడంతో ఆ పెట్టేశాను అని మిత్ర అంటాడు. నీకు ఈ విషయం తెలుసా జున్ను, ఒక రోజా పువ్వు ఇంకొక రోజా పువ్వుని పెట్టుకుంది అని లక్కీ చెప్పడంతో లక్కీ నీకు దెబ్బలు పడతాయి అని లక్ష్మి అంటూ ఉంటుంది. పిల్లలు నవ్వుతూ ఉంటారు. ఆ పదండి పదండి స్కూల్కి అని మిత్ర అంటూ ఉంటాడు. చూసావా మనీషా, వాళ్ళిద్దరూ వాళ్ళకిద్దరు చూడముచ్చటైన కుటుంబం అని దేవయాని అంటే, నన్ను రెచ్చగొట్టకండి ఆంటీ, నేను అసలే కోపంగా ఉన్నాను అని మనీషా అంటే, ఇంకా నువ్వు నీరసంగా ఉన్నావనుకున్నానే అని దేవయాని అంటుంది. ఏంటి వెటకారాలాడుతున్నారా, చూడు వాళ్ళిద్దరూ విడిపోయేలా నేనేం చేస్తానో చూడండి అని మనీషా అంటూ ఉంటుంది. తర్వాత జాను వివేక్తో, నిన్న మనీషాకి మా అక్క బుద్ధి చెప్పినట్లే మీ అమ్మకు కూడా బుద్ధి చెప్పాలి, అసలు మీ అమ్మ ఆ మనీషాతో కలిసి బాగా కుట్రలు చేస్తోంది అని జాను అరుస్తూ ఉంటే, నువ్వు మాట్లాడే ముందు తను మా అమ్మ అన్న విషయం గుర్తుపెట్టుకొని మాట్లాడు జాను అని, నువ్వు అలా మాట్లాడకూడదు అని వివేక్ అంటూ ఉంటాడు. మరి నన్ను కోడలుగా చూస్తే నేను కూడా అమ్మలా చూసుకుంటాను కదా, కానీ ఆవిడ అలా చేస్తే నేను ఇలా మాట్లాడక ఇంకెలా మాట్లాడతాను అని జాను అంటే, సరే జాను, ఫ్రెండ్స్లా అత్త కోడలు ఉండటం చాలా రేర్, మరి మీ ఇద్దరి మధ్య నేను శాండ్విచ్ అయిపోవాలా ఏంటి అని వివేక్ అంటూ ఉంటాడు. ముందు మనీషా కుట్రని బయట పెట్టడం ఎలాగో ఆలోచించు అని వివేక్ అంటే, మీ అమ్మకి ప్రతి విషయం కూడా తెలుసండి, మీ అమ్మని కనుక మనము మొత్తం నిజాలు రాబట్టామంటే మనీషా కుట్రలన్నీ బయటికి వస్తాయి అని జాను చెప్తూ ఉంటుంది. అందుకే మీ అమ్మకి మనీషాలాగా బుద్ధి చెప్పాలంటున్నాను. ముందు ఈరోజు మీ అమ్మ ఫోన్ని చెక్ చేసి ఆ అన్నోన్ నెంబర్ ఎవరిదో తెలుసుకోవాలి అని జాను అంటే, దానికోసం మనము ఫోనే కొట్టేయనవసరం లేదు జాను, అమ్మ మనీషా ఇద్దరూ మాట్లాడుకునే ప్రతి మాట కూడా మనం వినొచ్చు. అది ఎలాగంటే, అమ్మ స్మార్ట్ వాచ్ పెట్టుకుంటుంది కదా, దానిలో ఒక చిన్న బగ్ పెట్టామంటే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నది మొత్తం మనం వినేయొచ్చు. కాబట్టి అమ్మ వాచ్ని కొట్టేద్దాం ఈరోజే అని వివేక్ అనడంతో, ఆ పని చేయండి, అప్పుడు ఆవిడకి దిమ్మ తిరిగిపోవాలి మీ అమ్మకి అని జాను చెప్తూ ఉంటే, అప్పుడే దేవయాని అక్కడికి వచ్చి, ఏంట్రా నువ్వేదో కొట్టేయాలంటున్నావు, నాకేమో దిమ్మ తిరిగిపోవాలని ఈ జాను అంటుంది, ఏంటి సంగతి అని దేవయాని నిలదీస్తూ ఉంటుంది. దాంతో జాను వివేక్ ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. అంటే మీరిద్దరూ నన్ను కొట్టి చంపేయాలని అనుకుంటున్నారా? ఏది కొట్టండి చూద్దాం, ఏది కొట్టవే నన్ను చూద్దాం, ఒక్క గుద్దుకి నేను నిన్ను చంపేస్తాను అని దేవయాని జానుని పగలగొడుతూ ఉంటే జాను వెనక్కి జరుగుతుంది. దాంతో దేవయాని బెడ్పై బోర్లా పడిపోతుంది. అది చూసి జాను వివేక్ ఇద్దరూ నవ్వుకుంటూ ఉంటారు. అయినా మేమెందుకు నిన్ను కొట్టాలనుకుంటాం మామ్, లే అని వివేక్ చెయ్యి అందిస్తూ ఉంటే, జాను నేను నీకు విశ్వరూపం చూపిస్తాను, నేనేంటో నీకు చూపిస్తాను, నాతోనే పెట్టుకున్నావు కదా అని దేవయాని కోపంగా వెళ్తుంది.
తర్వాత లక్ష్మీ మిత్ర ఇద్దరు పిల్లల్ని తీసుకొని స్కూల్కి వెళ్తూ ఉంటారు. అమ్మ, మీరిద్దరూ మమ్మల్ని స్కూల్లో వదిలేసిన తర్వాత మీరు ఇంటికి అస్సలు వెళ్ళకండి అని లక్కీ జున్ను చెప్తూ ఉంటే మరి ఇంకేం చేయాలి అని మిత్ర లక్ష్మి అడుగుతూ ఉంటారు. మీరు ఏమైనా చేయొచ్చు, నాన్నని సెలూన్కి తీసుకెళ్ళి హెయిర్ కట్ చేయించవచ్చు, అలా అలా సినిమాకి వెళ్ళొచ్చు, రెస్టారెంట్కి వెళ్ళి రావచ్చు, అమ్మని షాపింగ్కి తీసుకెళ్ళి శారీ కొనివ్వచ్చు, ఇంకా చాలా చేయొచ్చు అని చెప్తూ ఉంటే ఇన్ని చేయొచ్చని మీరు చెప్తుంటేనే నాకు అర్థమవుతుంది అని లక్ష్మి అంటుంది. ఆ తర్వాత మీరు నేరుగా స్కూల్కి రండి, ఆ తర్వాత కూడా మనమందరము ఇంటికి వెళ్ళకూడదు, అలా అలా షికారు చేసొద్దాము అని గుడికి వెళ్దాము అని పిల్లలు అడుగుతూ ఉంటారు. నాన్న నాన్న మాకు ఐస్ క్రీమ్ కావాలి నాన్న అని అడగడంతో ఇంత పొద్దున్నే ఐస్ క్రీమ్ ఎందుకు మిత్ర గారు, మీరు కొనివ్వకండి, ముందు స్కూల్కి పోనివ్వండి అని లక్ష్మి అంటే వెంటనే మిత్ర కారు ఆపేసి మీకు ఐస్ క్రీమే కదా కావాలి అని పిల్లలకి ఐస్ క్రీమ్ కొనిస్తాడు. నాకు ఈ ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం అని పిల్లలు చెప్తూ ఉంటే అయితే ఇది రేపటి నుంచి నేను మీకు ఇంట్లో చేసి పెడతాను అని లక్ష్మి చెప్తుంది. నీకు చేయటం వచ్చా అమ్మా, నువ్వు చేస్తే మేము బయట అడగంలే అని లక్కీ జున్ను చెప్తూ ఉంటారు. అప్పుడే మిత్రకి మెసేజ్ రావడంతో ఏ మెసేజ్ అండి అది అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. లక్కీ జున్ను మీకు గుడ్ న్యూస్, ఈరోజు స్కూల్ లేదంట, ఏదో స్ట్రైక్ చేస్తున్నారంట, అందుకే మీకు హాలిడే ఇచ్చారు అని చెప్పడంతో అయితే నేరుగా గుడికి పోనివ్వండి నాన్న, మేము ఆంజనేయ స్వామి గుడికి వస్తామని మొక్కుకున్నాము అని పిల్లలు చెప్పడంతో మాకు తెలియకుండా ఇంకా ఎన్ని మొక్కులు మొక్కుకున్నారేంటి అని లక్ష్మి అంటుంది. సరేలే లక్ష్మి, వాళ్ళు అడుగుతున్నారు కదా గుడికి వెళ్దాంలే అని మిత్ర అంటాడు. తర్వాత మనీషా సరయు ఒక చోట నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి మనీషా, నాకు ఆ ఫైల్ చాలా ఇంపార్టెంట్ అని నాకు ఆ ఫైల్ పంపించమని అడిగితే నువ్వు వాంతులు చేసుకుంటూ కూర్చుంటావా? 1 డే టైం ఉంది, ఈ రోజు కల్లా నాకు ఆ ఇన్ఫర్మేషన్ కావాలి అని సరయు అంటే ఒక్కరోజు కాదు, నేను 3 రోజులు మిత్రతో కలిసి ఉండే ప్లాన్ చేస్తున్నాను అని మనీషా చెప్తూ ఉంటుంది. ఒక్కరోజుకే లక్ష్మి చేత నువ్వు వాంతులు చేయించుకొని అన్ని తిప్పలు పడ్డావు, 3 రోజులు నువ్వేం ప్లాన్ చేస్తావు, నాకైతే నమ్మకం లేదు అని సరయు చెప్తూ ఉంటే అప్పుడే సోది ఆవిడ వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. నువ్వు వెతుకుతున్న మనిషిని నేనే, నువ్వు ఈ అడ్రస్కి వచ్చేసి నేను చెప్పమన్నట్లు చెప్పాలి. ఆ ఇంట్లో అత్తగారు ఉంటారు, ఆవిడ దగ్గరికి వచ్చి నీ కొడుకు కడుపులో బిడ్డను మోస్తున్న నీ కోడలు ఇద్దరు 3 రాత్రులు ఒకే గదిలో గడపాలి అని చెప్పు, అంతేకాదు అని ఇంకా ఏదేదో చెప్తూ ఉంటుంది. చూడు నేను చెప్పమన్నట్లు చెప్పు, ఇదిగో డబ్బులు అని, అంతా గుర్తుంది కదా, ఏ మాత్రం తేడా రాకూడదు అని మనీషా చెప్పడంతో అలాగేనమ్మా మీరు చెప్పమన్నట్లే చెప్తాను అని డబ్బులు తీసుకుని ఆవిడ వెళ్ళిపోతుంది. అర్థమైంది కదా సరయు, ఇప్పుడు నేను మిత్రతో 3 రోజులు ఏకాంతంగా గడుపుతాను, ఈ రోజు రాత్రికే నీకు ఆ ఫైల్ పంపిస్తాను అని మనీషా చెప్తూ ఉంటుంది. సరే మనీషా, ఈసారైనా ప్లాన్ బ్లాక్ కాకుండా చూసుకో అని సరయు చెప్తూ ఉంటుంది. గుడి రావడంతో లక్ష్మీమిత్ర పిల్లలు కారు దిగుతారు. అప్పుడే లక్ష్మి తలలో ఉన్న పువ్వు కాస్త కింద పడిపోతుంది. ఉన్నట్లుండి ఒక గ్రద్ద వచ్చి లక్ష్మిని కాళ్ళతో పొడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. దాంతో లక్ష్మి చేతిని అడ్డు పెట్టుకోవడంతో చేతిలో ఉన్న పూజా సామాన్ మొత్తం కూడా కింద పడిపోతుంది.
తర్వాత చేతికి ఉన్న గాజులు కూడా పగిలిపోయి ఉంటాయి. అయ్యో, మంగళవారం రోజున ఇలా గాజులు పగిలిపోవడం ఏదో కీడుకు సంకేతం అండి అని లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటే, మనం గుడికి వచ్చాము, అంతా మంచి జరగాలని కోరుకుందాం రా లక్ష్మి అని మిత్ర అంటూ ఉంటాడు. ఏం కాదులే అమ్మా, రా అమ్మా అని పిల్లలు కూడా చెప్తూ ఉంటారు. అప్పుడే లక్ష్మి మిత్ర పూజారి గారి దగ్గరికి వచ్చి, పూజారి గారు, నేను వస్తుంటే ఏదో పక్షి నన్ను పొడవటానికి వచ్చింది, దాంతో చేతిలో ఉన్న పూజా సామాగ్రి క్రింద పడిపోయింది, చేతికి ఉన్న గాజులు కూడా విరిగిపోయాయి అని చెప్పడంతో, మంగళవారం రోజున చేతులకు గాజులు విరిగిపోవడం అది అమంగళమేనమ్మా, అదేదో కీడుకి సంకేతం అని పూజారి గారు చెప్తూ ఉంటే లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది.